MLA కి భయపడాలా? ఎందుకు భయపడాలి? ఒక్క రీజన్ చెప్పండి. ప్రతి నియోజకవర్గంలో మేధావులంతా ఆ ఎమ్మెల్యేలకి భయపడి సమాజాన్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. ఎందుకు భయపడాలి అన్న విషయాన్ని ప్రతి ఎమ్మెల్యేకి ఒక ప్రశ్నగా మీరు వివరించినప్పుడు సమాజాన్ని గెలిపించడానికి ప్రతి ఎమ్మెల్యే పనిచేయడం మొదలు పెడతాడు. ఆయన మేధావిని మనం భయపడాలా? ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో అన్ని రంగాల్లో మొట్టమొదటి స్థానానికి తీసుకెళ్ళిపోయాడని భయపడాలా? మనం పుట్టినప్పటి నుంచి ఈ రాష్ట్రం, ఈ దేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండిపోయింది. దానికి కారణం ఈ ఈ ఎమ్మెల్యేలు అని భయపడాల? సమాజాన్ని ఓడించారు అనే విషయం తెలుసు కూడా ఎమ్మెల్యేలని చూసి భయపడి ఎంపీలని, మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని, ప్రధానమంత్రులకి భయపడే పరిస్థితి ప్రజల్లో ఉన్నందుకే ఈ దేశం అభివృద్ధి చెందట్లేదు. సమాజాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలకే ఉంటుంది. ప్రజలు MLA కి భయపడాల్సిన పని లేదు. సమాజాన్ని గెలిపించే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పలేని ఏ ఒక్కడు సమాజానికి లొంగే ఉండవలసిన పరిస్థితిలో ఉంటాడు. ధైర్యంగా ముందుకు నడండి. సమాజాన్ని గెలిపించుకునే ధైర్యాన్ని ప్రతి ఎమ్మెల్యే ముందు ప్రదర్శించండి. రాజపూడి రాజకీయ పరిశోధన కేంద్రం.